Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో steel plant, Visakhapatnam steel plant గురించి, దాన్ని ప్రైవేటైజ్ చేస్తున్నారా లేదంటే గవర్నమెంటే దీన్ని రన్ చేయడం జరుగుతుందా, పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్లోనే ఇది కంటిన్యూ అవుతుందా అనే దాని గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఈరోజు సిఐఐ సమ్మిట్ జరుగుతున్న సందర్భంగా లాస్ట్ రోజు ఒక విలేకరి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ అవుతుందా గవర్నమెంట్లోనే ఉంటుందా అని చెప్పి ఒక ప్రశ్నని శ్రీ చంద్రబాబు నాయుడు గారిని అడగడం జరిగింది. దానికి ఆయన ఎన్నిసార్లు చెప్పాలి, ఆల్రెడీ దీనికోసం దాదాపు 15,000 కోట్ల రూపాయల ప్యాకేజీ ఇవ్వడం జరిగింది. కాకపోతే స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులు నిజాయితీగా పనిచేసి దీన్ని లాభాల బాట పట్టేటట్టు చెయ్యాలని చెప్పి ఆయన సలహా ఇవ్వడం జరిగింది. దీని మీద చాలా వరకు విపరీతంగా విమర్శలు రావడం జరిగింది. అసలు ఈ విమర్శలు ఎందుకు వచ్చాయి? అసలు ఈ స్టీల్ ప్లాంట్ విషయంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎలా చేసింది, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఎలా చేస్తుంది, దీని గురించి కొంచెం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఈరోజు ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు ముందు ముందు మరిన్ని ఈ ఛానల్లో రావడం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు వాళ్ళు స్టీల్ ప్లాంట్కి సంబంధించి చిన్న విషయం కూడా, ఈవెన్ 1% కూడా స్టీల్ ప్లాంట్ బాగోగుల కోసం వాళ్ళు ప్రయత్నించిన దాఖలాలు ఎక్కడా కనిపించడం జరగలేదు. ఆ టైంలో కేవలం ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మాత్రమే నడిచేది. అంటే పూర్తి స్థాయిలో అది రన్నింగ్ అనేది అవ్వలేదు సరికదా, చాలా తక్కువ, ఆల్మోస్ట్ 25-30% ప్రొడక్షన్ కెపాసిటీలోనే రన్ అవ్వడం జరిగింది. ఆ టైంలో ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే జీరో, మనకు సంబంధించి ఏ విధమైన చర్యలు వాళ్ళు తీసుకోవడం జరగలేదు. ఏం చర్యలు తీసుకోలేదు సరికదా, దాన్ని అమ్మేస్తే ఆ భూములతోనే చాలా భారీ ఎత్తున భూములు ఉన్నాయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి. ఈరోజు ఆ ఏరియా అనేది చాలా వరకు డిమాండ్ ఉన్న ఏరియా కాబట్టి దాని భూములు అమ్మేస్తే విపరీతంగా డబ్బులు వస్తాయి కదా అని ఒక పనికిమాలిన సలహా కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అంటే కూటమి ప్రభుత్వంకి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అదృష్టమో లేకపోతే ఆంధ్రప్రదేశ్ అదృష్టమో కానీ సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఇక్కడ ఉన్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం యొక్క నెంబర్స్ మీద ఆధారపడడం జరిగింది. కాబట్టి ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ అవ్వకుండా ఆగింది. ఒకవేళ కానీ సెంట్రల్ గవర్నమెంట్కు పూర్తి మెజారిటీ వచ్చి ఉన్నట్టయితే ఈరోజు ఈ పాటికే స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేట్ వాళ్ళ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోయి ఉండేది. ఈరోజు ఇక్కడ కూటమి ప్రభుత్వం యొక్క ఎంపీలు వాళ్ళకి అవసరం పడింది కాబట్టి ఈరోజు శ్రీ చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్తో నెగోషియేట్ చేసి దీన్ని ప్రైవేటైజ్ కాకుండా ఆపగలిగారు. కాబట్టి ఇప్పటికైనా సరే వైఎస్ఆర్సిపి ప్రభుత్వ పెద్దలు, కొంచెం వైఎస్ఆర్సిపి నాయకులు దీని గురించి కొంచెం నిజాయితీగా బయట చెప్పడం జరిగితే మంచిది. అదేవిధంగా కొంతమంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ చాలా వరకు వ్యతిరేక భావంతోనే విమర్శలు చేయడం జరుగుతుంది. ఈరోజు వాళ్ళకి పూర్తిగా తెలుసు, ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దాదాపు 12,000 కోట్ల రూపాయలు, మన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఈ పవర్ సబ్సిడీలోనే వాటర్ బిల్లులు, పవర్ బిల్లులు వీటన్నిటిని ఈక్విటీ కింద కన్వర్ట్ చేసి ఇప్పటికీ దాదాపు 3,000 కోట్ల రూపాయలు మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చి కూడా స్టీల్ ప్లాంట్ బాగు చేయడం కోసం ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు 15,000 కోట్ల రూపాయల ప్యాకేజీ ఇవ్వడం జరిగింది. ఈరోజు 3 ఫర్నేసులు నడుస్తున్నాయి. 80% ప్రొడక్షన్ కెపాసిటీతోనే ఈరోజు స్టీల్ ప్లాంట్ నడవడం జరుగుతుంది. ఇక్కడ మనం ఇంకో విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇదే స్టీల్ ప్లాంట్ 1996లోనే దాదాపు బిఐఎఫ్ఆర్కి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. అంటే ఆల్మోస్ట్ దివాలా తీసే పరిస్థితికి వచ్చేసింది. ఆ టైంలో కూడా శ్రీ చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్లో ప్రధానమంత్రిగా ఉన్న వాజ్పేయి గారితో మాట్లాడి దీనికి 1996లోనే 2,600 కోట్ల ప్యాకేజీ ఇప్పించి దీన్ని ప్రైవేటైజ్ కాకుండా ఆ రోజు కాపాడడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా దాదాపు 15,000 కోట్ల రూపాయల ప్యాకేజీ ఇచ్చి ప్రస్తుతానికైతే అది ప్రైవేటైజ్ అవ్వకుండా ఉన్నది. ఇది ప్రైవేట్కి వెళ్లకుండా ఉండాలంటే దీనికి ఖచ్చితంగా లాభాల బాటని ఇది పట్టడం జరగాలి. ఈ లాభాలు రావాలి అంటే దానికోసమనే ఉద్యోగస్తులు కొంచెం నిజాయితీగా ఎలాగైనా సరే లాభాలు తీసుకొచ్చే విధంగా కష్టపడి పని చేస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దాన్ని అనవసరంగా వక్రీకరించి ఏదేదో మాటలు మాట్లాడి ఈరోజు నిజాయితీగా దీన్ని ప్రైవేటైజ్ అవ్వకుండా ఆపడానికి ప్రయత్నిస్తున్న kutami government నాయకుల్ని విమర్శించడం అనేది అంత మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా సరే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ వాళ్ళు నిజాలు నిజాలు ఏం జరుగుతుందో తెలుసుకొని దానికి తగ్గట్టు విమర్శలు చేస్తే అది బాగుంటుంది. ప్రతిపక్షాలకి ఏముంది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా విమర్శలు చేస్తూనే ఉంటారు. వాళ్ళ పనే విమర్శలు చేయడం కాబట్టి ఏదో ఒక విమర్శ చేస్తారు. కానీ స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి తెలుసు కదా ఏం జరుగుతుంది అనేది. వాళ్ళైనా సరే నిజాయితీగా ఉండి ఈ ప్లాంట్ని ప్రైవేటైజ్ కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఎంత ఉందో స్టీల్ ప్లాంట్లో వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ కూడా అంతే ఉంది. కాబట్టి ఈ విషయంలో వాళ్ళు ఇక నుంచి మరంత జాగరూకతతో ఉంటారని చెప్పి ఆశిద్దాం. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.